Hi friends, welcome to Bobby truck vlogs. మనకైతే మారేడుమిల్లి అయితే లోడ్ అయితే తగిలిందనమాట బ్యాంబో. మనమైతే యాడ్లకి అయితే వచ్చాం. మన ముందైతే బళ్ళు అయితే అడ్డుకున్నాయి అనమాట. ఆ బళ్ళు తీస్తున్నా కానీ మన బండి అయితే బయటకు రాదు. యాడ్లు అయితే నాన్ స్టాప్ అయితే వర్షం అయితే కురిసిందనమాట. బంద బంద అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే బళ్ళు తీయాలన్నమాట. అంతలోకైతే మన బండి అయితే సెల్ఫ్ అయితే కొట్టుకున్నాం. మన పక్కన టోల్ టైర్ తీస్తున్నారనమాట. ఆ టోల్ టైర్ అయితే వెనక్కి వేస్తున్నారు. బళ్ళన్నీ జాయి జాయి కదులుతున్నాయి అనమాట. మనకైతే మొత్తానికైతే బళ్ళు అయితే అడ్డు తీసారు. మనమైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఆల్రెడీ వర్షం వచ్చేలా ఉందనమాట. వాతావరణం మబ్బు మబ్బుగా అయితే ఉంది. మొత్తానికైతే బళ్ళన్నీ బయటకు తీసారనమాట. లోపలికైతే సర్దేస్తున్నారు. మన బండి అయితే మన బండి ప్లేస్ అయితే ఇంకో బండి అయితే పెడుతున్నారనమాట, మన పక్కన బండి. మొత్తానికైతే మన బండి అయితే బయటకి అయితే తీసుకొచ్చేసాం. మొత్తం యార్డ్ అంతా వర్షం వచ్చి అయితే మొత్తం బంద బంద అయిపోయింది అనమాట. బయట కూడా మొత్తం నీళ్ళే ఉన్నాయి. మొత్తం గుంతలడిపోయినాయి అనమాట రోడ్లు. మనమైతే మన బండికి అయితే డీజిల్ అయితే కొట్టించాలన్నమాట. ఇప్పుడైతే బొంకులోకి అయితే వెళ్ళాలి మనం. మనమైతే లోపల నుంచి వచ్చేదాకైతే మొత్తం గుంతలు గుంతలు అడిపోయినాయి అనమాట రోడ్లు. పెద్ద పెద్ద గొయ్యలు అడిపోయినాయి. యార్డ్ సరిపోక లారీలు కూడా అయితే బయట అయితే పెట్టుకున్నారనమాట. లోపలన్నీ బళ్ళు అయితే చాలా ఎక్కువైపోయినాయి. బయట అయితే బళ్ళు పెట్టుకున్నారు. మనమైతే ఇప్పుడైతే మన బండికి అయితే ఆయిల్ అయితే కొట్టించాలి. బంకులోకి అయితే వచ్చాం. మన బండికి అయితే 5,000 రూపాయలు అయితే డీజిల్ అయితే కొట్టిస్తున్నాం అనమాట. మనకైతే ట్రిప్ వెళ్ళినప్పటికైతే 5,000 డీజిల్ అయితే సరిపోద్ది. మనమైతే ఆయిల్ కొట్టించుకున్నాకైతే బిల్ అయితే తీసుకుంటున్నాం అనమాట. మనకైతే ఎప్పుడు ఆయిల్ కొట్టించుకున్న అయితే బిల్ అయితే తీసుకుంటాం. మనమైతే మన బండికి అయితే ఆయిల్ కొట్టించి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే తెగ ఆగిపోతుంది. ఈ రోజైతే గోకవరం సంత అనమాట. ఇది సంత రోజునైతే అసలు ఖాళీ ఉండదన్నమాట రోడ్డు. వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. ఇక్కడైతే చిన్న తూము ఉందన్నమాట. ఓన్లీ ఒక బండి అయితేనే పాస్ అవుద్ది ఇక్కడ, వేరే ఇంకో బండి అయితే పాస్ అవ్వదు అనమాట. చిన్న తూము అనమాట ఇది. ఈ తూములోనే ఉన్న సైకిల్ వాళ్ళు పక్క నుంచి నడుచుకుంటూ వచ్చేస్తున్నారు అనమాట. పక్కనైతే పెద్ద గొయ్యి అనమాట ఇది. ఒకవేళ ఈ తూములో నుంచి పాస్ అయినప్పుడైతే బళ్ళు గట్ట వెనకాల ఆగిపోవాలి. ఒకవేళ రెండు బళ్ళు అయితే పాస్ అవ్వనమాట ఈ తూము దగ్గర.
ఈ తూము దగ్గర చిన్న టర్నింగ్ అనమాట ఇది. ఒక బండి అయితేనే పాస్ అవుద్ది.
పంట పొలాలు ఉన్నాయి ఇక్కడ. లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. వాతావరణం కూడా అయితే మబ్బు మబ్బుగా ఉంది. మొత్తం పంట పొలాలన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయన్నమాట. ఇంకా మనకు ముందుకెళ్ళి కొలది అయితే ఇంకా లొకేషన్స్ అయితే మంచి మంచి లొకేషన్లు అయితే వస్తాయి.
ఇంకా ముందుకెళ్ళి కొలది అయితే లొకేషన్లు అయితే చాలా బాగుంటున్నాయి అనమాట. టర్నింగ్స్ గట్రా అయితే ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ ట్రైనింగ్ అయితే ఉందన్నమాట. ఇవి చిన్న చిన్నవి అనమాట. ఇంకా ముందుకెళ్ళి కొలది అయితే ఇంకా పెద్ద పెద్ద టర్నింగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే మారేడుమిల్లి అయితే ఇంకా మనకైతే 30 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. మనమైతే ఇలా రైట్కి వెళ్తే నేషనల్ హైవే అనమాట ఇది. మొన్న మొన్న అయితే రీసెంట్గా అయితే వేసారు. అలాగైతే లంబసింగి విజయనగరం అరకైతే వెళ్ళిపోద్ది అనమాట డైరెక్ట్ రోడ్డు అది. మనం జాగరంపల్లి అనే ఊరికైతే రీచ్ అయిపోయాం అనమాట. ఈ ఊరు వచ్చి జాగరంపల్లి అనమాట ఇది. ఇక్కడైతే దాబా ఉంటుంది అనమాట. ముందైతే ఇక్కడైతే లారీలు గట్రా ఇక్కడైతే ఎక్కువ అవుతాయి అనమాట. నైట్ మట్లు అయితే ఆగుతారు. చాలా బాగుంటుంది అనమాట దాబాలో. వీళ్ళు ఎవరైనా ఇక్కడ తిని ఉంటే కామెంట్ చేయండి. ఈ ఊరు వచ్చి అయితే మా విలేజ్ అనమాట ఇది. మా విలేజ్ నేమ్ వచ్చి అయితే ఎర్లపల్లి అనమాట. ఇలాగేనమాట స్ట్రైట్గా 1 కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట మన ఇంటికి. లోపల అనమాట కాలనీ అనమాట. మనమైతే కొంచెం ముందుకు వెళ్ళగానైతే బొంకు ఉంటుంది అనమాట. మనకి మన బండి అయితే ఎప్పుడు లోడ్ అయినా ఈ బొంకులో అనమాట పెట్టుకుంటాం. జీసీసీ పెట్రోల్ బంక్ అనమాట. ఇక్కడైతే పెట్టుకుని నైట్ అయితే బయలుదేరుతాం. మనకైతే ఇక్కడ నుంచి అయితే టర్నింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడైతే ఈ ఊరు వచ్చి భూపతిపాలెం ప్రాజెక్ట్ అనమాట ఇది. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఫుల్ టర్నింగ్స్ అయితే ఎక్కువ ఉంటాయి. కొండలు కట్ట అయితే మన పక్కన ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. రాళ్ళు కట్ట అయితే పక్క పక్కనే ఉంటాయి. కొండలు మన పైన పడిపోయినట్టు ఉంటాయి అనమాట. రాళ్ళు కట్ట అయితే పైన నుంచి కింద పడిపోతాయి అనమాట. ఒక్కోసారి వర్షం ఎక్కువ వస్తే చాలా డేంజరస్ ప్లేస్ అనమాట ఇది. ఇంకా మనకైతే ఇంకా మనం ఇంకా ముందుకెళ్ళి కొలిది అయితే కొండలు మనం దగ్గర దగ్గరగా ఉన్నట్టయితే కనిపిస్తాయి. ఎంత ప్రాజెక్ట్ అనమాట ఇది.
ఇంకా మనం అయితే ఇంకా ముందుకెళ్ళి కొద్దిగా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే కొంచెం పెద్ద రోడ్లేనమాట. కాకపోతే మనం ఇంకా మారేడుమిల్లి సైడ్కి వెళ్ళినప్పటికైతే ఇంకా చిన్న చిన్న రోడ్లు అయితే ఉంటాయి.
ఇక్కడ నుంచి అనమాట స్టార్ట్ అనమాట. ఇంకా మారేడుమిల్లి ఇంకా టర్నింగ్స్ ఘాటీ సెక్షన్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఘాటీ అయితే ఇక్కడ నుంచి అయితే ఎక్కువ ఉంటుంది. ఎంత ఫారెస్ట్ ఏరియా అనమాట ఇది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మనకైతే ఘాటీలు అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా మనం అయితే ఇంకా ముందుకెళ్ళి కొద్ది అయితే ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా మనకి ఎవరైనా ఫోటోషూట్ కట్ట ఎవరైనా వస్తే ఫొటోస్ కట్ట చాలా బాగా వస్తాయి అనమాట. ఇక్కడ మొత్తం ఫుల్ టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, ఘాటీ సెక్షన్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అది స్టార్ట్ అయిందనమాట. కొండలు గట్ట మన ముందే ఉన్నట్టుంటాయి. చిన్న చిన్న రోడ్లు అనమాట ఇవి. మొత్తం ఫారెస్ట్ ఏరియా అనమాట ఇది.
ఈ ఘాటీలో అయితే ఒక లారీ ఆగిపోయింది అనమాట. ఈ లారీ వచ్చి అయితే సతీష్గఢ్ లారీ అనమాట. ఏ ప్రాబ్లం వచ్చిందో తెలియదు కానీ అయితే ఘాటీలో అయితే మెకానిక్ అన్న వాళ్ళు అయితే దొరకరు అనమాట. ఘాటీలో అయితే ఎంత ఫారెస్ట్ ఏరియా వల్ల అయితే మెకానిక్ అన్న వాళ్ళకైతే ఎవరు ఉండరు. ఇక్కడ నుంచి అయితే 30 కిలోమీటర్లు వెళ్తే కానీ అయితే మారేడుమిల్లి అయితే ఊరు వస్తుంది అనమాట. అక్కడ కూడా అయితే దొరకడం అయితే చాలా కష్టం అనమాట మెకానిక్ అన్న వాళ్ళు. ఘాటీలు అయితే ఎక్కువ అయితే మంచినీళ్ళు కూడా అయితే దొరకవు అనమాట. మనకి ఇంకా అన్లోడింగ్ పాయింట్ అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి అయితే మనకైతే టర్నింగ్స్ అయితే కొంచెం అయితే ఎక్కువ ఉంటాయి. మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మనకైతే ఘాటీ సెక్షన్లో అయితే టర్నింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. మోటార్ సైకిల్ అన్న వాళ్ళు అయితే ఒక్కోసారి అయితే స్పీడ్గా అయితే వచ్చేస్తారు. మనమైతే చూసుకుంటూ అయితే వెళ్ళాలి. ఒకవేళ వాళ్ళు మనల్ని గుద్దేసినా మనదే తప్పు అంటారనమాట. మనమైతే హార్న్ కొట్టుకుంటూ అయితే రావాలి, జాయిగా అయితే వెళ్ళాలి. ఎక్కువైతే వాళ్ళు ఒక్కోసారి అయితే స్పీడ్ స్పీడ్గా అయితే వచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకుని వెళ్ళాలి. ఏదైనా మనదే తప్పు అంటారనమాట. ఇక్కడ కూడా అయితే ఒక లారీ అయితే ఆగిపోయింది అనమాట. ఇది ఛత్తీస్గఢ్ లారీ అనమాట. ఈ అన్న అయితే రైట్ సైడ్లో అయితే ఆపేసాడు లారీ. మనకైతే ఇక్కడైతే ఇంకా ఘాటి అనమాట ఇది. ఇక్కడైతే బళ్ళు అయితే స్పీడ్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా చిన్న రోడ్డు అనమాట. పక్క పక్కన అయితే పెద్ద పెద్ద లోయలు ఉంటాయి.
మనకి ఇక్కడ నుంచి అయితే లోడింగ్ పాయింట్ అయితే 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. ఈ రోడ్లు అయితే బస్సు అయితే వస్తుంది. ఈ రోడ్డు చాలా చిన్న రోడ్డు అనమాట ఇది. ఆ టైప్ నుంచి వస్తే ఈ టైప్ నుంచి అయితే ఒక బండి అయితే ఆగిపోవాల్సిందే. ఈ రోడ్లు అయితే పాస్ కావన్నమాట, ఏదో ఒక బండి అయితే ఆగిపోవాలి. మనమైతే లోడింగ్ పాయింట్లకి అయితే వచ్చేసాం అనమాట. ఎక్కడైనా అనమాట మనకైతే లోడింగ్ అయితే వేస్తారు. మరీనేమో మనకైతే లోడింగ్ ఎలాగా వేసారని చెప్పి అయితే పార్ట్ 2 అయితే చూపిస్తాను అనమాట. వీడియో అయితే ఎక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.